अमर रहे महात्मा गांधी, अमर रहे महात्मा గాంధీ.
ఇవాళ గొప్ప ఆలోచనతో, ఒక గొప్ప భావధారతో నడుస్తున్నటువంటి జైహో సంస్థ ఒక కరెక్ట్ అయినటువంటి ప్లేస్లో ఈ ఆశ్రమాన్ని ప్రారంభించినటువంటి మహాత్మా గాంధీకి సంబంధించినటువంటి కాజ్ ఏదైతే ఉందో, ఇవాళ యావత్ భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఇలాంటి వ్యక్తి ఉంటాడా అని మనకు అతని రచనల ద్వారానో మరేదో కార్యక్రమాల ద్వారానో మనకు పరిచయమైనప్పుడు మనము ఒక పురాణ కథగా దీన్ని నమ్మడానికి ఇష్టపడతామే కానీ నిజంగా నమ్మలేం. ఒక మనిషి ఇలా ఉంటాడా అనేటువంటి విషయం నమ్మలేం. నేను విజయ విహారంలో ఐన్స్టీన్ రాసినటువంటి ఆ కొటేషన్, రమణమూర్తి గారు విజయ విహారంలో కొటేషన్ వచ్చేది మొదటి పేజీల్లోనే, నేను అక్కడే చూశాను అది. ఇటువంటి మనిషి రక్త మాంసాలతో ఈ భూమి మీద నడయాడాడంటే భవిష్యత్తు మానవాళి దిగ్భ్రాంతి చెందుతుంది, లేదా భవిష్యత్తు మానవాళి అసలు నమ్మనే నమ్మలేదని. నిజంగా ఇవాళ ఆ రకమైనటువంటి ప్రపంచంలోనే అత్యంత మేధావి,
నేను ఏడదాకా రావచ్చు.
చాలా పెద్ద సైంటిస్ట్ అనదగినటువంటి ఐన్స్టీన్ మన ప్రాంతం మనిషి కాదు. మన తాత్విక పునాదులతో బొత్తిగా పరిచయం లేనటువంటి వ్యక్తి. భారతదేశ తరతరాల వేదాల దగ్గర నుంచి, ఉపనిషత్తుల దగ్గర నుంచి ఈ తాత్విక పునాదితో పూర్తిగా అసలు ఏ లింకు లేనటువంటి వ్యక్తి ఐన్స్టీన్ అనేటువంటి బయట వ్యక్తి టోటల్గా. అలాంటి మనిషి అర్థం చేసుకుని ఆ మాట అన్నాడంటే ఎవరో ఆయన మనవడు కాదు, ఇంకెవరో ఆయన దగ్గర నుంచి లేదా ఆయనతో పాటు కొన్ని సంవత్సరాలు జీవించినటువంటి వ్యక్తి చెప్పినటువంటి మాటలు కాదు ఇది. పూర్తిగా బయట వ్యక్తి ఇలాంటి మాటలు చెప్పాడు మహాత్మా గాంధీ గురించి అని అంటే ఎంత నిజంగా ఈ కొన్ని మాటలు మన జీవితాంతం కూడా మనల్ని వెంటాడుతూ ఉంటాయి. కొన్ని మాటలు ఎంత నువ్వెన్ని నీ గాయాలు తగిలినా, నువ్వెన్ని డక్కలు మొక్కలు తిన్నా నీ జీవితంలో కొన్ని మాటలు నిన్ను జీవితాంతం వెంటాడుతూ ఉంటాయి. ఆ రకంగా అంత పేరు ప్రఖ్యాతులు మానవ జీవితంలోనే ఈ రకమైనటువంటి వ్యక్తి దిగ్భ్రాంతికి గురైనటువంటి ఒక వ్యక్తిత్వాన్ని కలిగినటువంటి వ్యక్తి గురించి ప్రపంచంలోని పేరెక్కిగలిగినటువంటి సైంటిస్ట్ చెప్పినటువంటి మాటలు ఈ రకంగా ఉంటే సరే అయిపోయింది. అది ఈరోజు మనం చూసుకుందాం. ఈరోజు మహాత్మా గాంధీని దోషిగా చూపెడతా ఉన్నారు. మహాత్మా గాంధీని గురించి చెడుగా మాట్లాడకపోతే, మహాత్మా గాంధీ గురించి నువ్వు అవహేళనగా మాట్లాడకపోతే, మహాత్మా గాంధీ గురించి నువ్వు చీప్గా మాట్లాడకపోతే నువ్వు కనీసం మనిషి కూడా కాదన్నట్టు చూస్తా ఉన్నారు. కనీసం మనిషి అర్హత ఏంటి నువ్వు అంటే నువ్వు గాంధీని ఆ రకంగా చీప్గా చూడాలి, లేదంటే అసలు ఉద్యమకారుడివే కాదు, అసలు మేధావివే కాదు, అసలు నీకు బుర్రే లేదు. నువ్వు గాంధీని ఆరాధిస్తున్నావంటే నువ్వు దేనికి పనికిరానటువంటి వాడు అనేటువంటి పద్ధతిలో ఇవాళ సమాజం. సరే, గాంధీ ఆయన సామాజిక నేపథ్యం, ఆయన చేసినటువంటి పనులు, వాటన్నిటి మీద నీకు అభ్యంతరం ఉండొచ్చు. కానీ గాంధీ ఒక విషయం చెప్పాడు.
ఏం చెప్పాడంటే ఆయన, అది మీకు ఒక కొటేషన్ ఫామ్గా చెప్తే పెద్దగా అనిపించకపోవచ్చు, అర్థం కాకపోవచ్చు, చాలా లోతైనటువంటి వాక్యం అది. ఆయన ఏం చెప్పాడంటే, నా జీవితమే ఒక సందేశం అనేటువంటి మాట చెప్పాడు. ఎవరైనా సరే తన జీవితమే, తన ఆచరణే ఒక సందేశాత్మకంగా ఉండాలనేటువంటి విధంగా ఆయన చెప్పాడు. అంటే అది చెప్పడానికి ఎన్ని గట్స్ ఉండాలి, ఆ రకంగా జీవించడానికి ఎన్ని గట్స్ ఉండాలి. సరే, నేను ఇందాక చెప్పినటువంటి పాయింట్లోకి వస్తాను. మహాత్మా గాంధీ గురించి చెడుగా మాట్లాడుకుంటే ఎవడైనా పెద్దగా ఒక వ్యక్తి గురించి, ఒక వ్యక్తిని దూషిస్తేనో, వ్యక్తిని అవహేళన చేస్తానో పోనీలు అనుకోవచ్చు. ఒక వ్యక్తిని అట్లా అంటే పోనీలు అనుకోవచ్చు. కానీ ఆయన కొన్ని వాల్యూస్ ప్రతినిధి, అహింసకు ప్రతినిధి. హింసతో నువ్వు ఏది సాధించలేవు అని చెప్పి రవి అస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూకటి వేళతో సహా పేకలించినటువంటి గొప్ప విప్లవమూర్తి, అహింస విప్లవమూర్తి. ఆయన ఏం చెప్పాడంటే, ఎంత సూటిగా, ఎంత సింపుల్గా, ఎంత సరళంగా ఉంటాయి చూడండి వాస్తవాలు. ఆయన ఏం చెప్పాడంటే, పిరుకువాడి ఏమంటాడు, ఆ పిరికివాడి అహింస అనేటువంటిది అహింస కాదు, ఒక ధీరోదాత్తుడి అహింసే అది అహింసగా చూడాలి. అంతేగాని నువ్వు చేతకాక ఎదుటి ఢీకునేటువంటి బలం లేక నేను వాడిని క్షమించేస్తున్నా, అబ్బే నేను అలాంటి హింసలు చేయను అనేటువంటిది కాదు. నువ్వు వాడిని ఢీకొనగలిగేటువంటి బలం కలిగి, కండబలం కలిగి ఉండి, అంత శక్తి సామర్థ్యుడు అయి ఉండి, అప్పుడు నువ్వు అహింసాయుతమైనటువంటి పద్ధతులు వెళితే, అప్పుడు నువ్వు క్షమించగలిగితే, అప్పుడు నువ్వు బలమైనటువంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నటువంటి మనిషి అని చెప్తాడు. అందుకే ఆయన ఏం చెప్తాడంటే, అహింస అనేటువంటిది పిరికివంత లక్షణం కాదని చెప్తాడు. అహింస అనేటువంటిది పిరికివంత లక్షణం కాదని చెప్తాడు. అంటే అహింస అనేటువంటిది ఎవరి, అహింస అనేటువంటి క్వాలిటీ ఎవరు కలిగి ఉండాలో అనేటువంటి విషయం స్పష్టంగా చెప్పినట్టు మనకు అర్థమవుతుంది. మిత్రులారా, ఇవాళ ఏం నడుస్తా ఉంది సొసైటీలో అంటే, ఇవాళ గాంధీ అవసరము ఎంత ఉందంటే, ఈ భూమి మీద మనిషి మనుగడ ఉన్నంత రోజులు గాంధీ అవసరం ఈ సొసైటీకి అవసరమే. నీకు ఏ వాల్యూస్ చెప్పేటువంటి వాళ్ళు లేరు, మంచి గురించి మాట్లాడేటువంటి వాళ్ళు లేరు. నీకు ఎక్కడ చూసినా కూడా, ఏ రకంగా ఎన్ని వాదనలు చూసినా కూడా ఇవాళ ప్రపంచం ఎట్లా పోతా ఉందో, నిన్ను సరైనటువంటి అసలు జీవితానికి అర్థం ఏంటి, అసలు నువ్వు ఎందుకు బతుకుతున్నావు, దేని గురించి బతుకుతున్నావు, నువ్వు దేని గురించి చావాల్సి వస్తుంది అని చెప్పినటువంటి మహానుభావుడు అంతకు మించినటువంటి మరొక వ్యక్తి లేడు. లేడు. మీరు అబ్జర్వ్ చేయండి, మీరు తెలుసుకోండి అనేటువంటిది ఇవాళ జైభారత్ చెప్తా ఉంది. జైభారత్ రమణమూర్తి గారు స్పష్టంగా చెప్పారు, నేను గాంధీయిస్ట్ కాదని చెప్పాడు. నేను కూడా గాంధీయిస్ట్ కాదు, గాంధీయిస్టే కాదు, ఎవరిష్టను కూడా కాదు. ఆయనే చెప్పాడు. రమణమూర్తి గారు చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే, గాంధీ అనేటువంటి దాంట్లో నువ్వు గాంధీయిస్ట్ అని చెప్పుకుంటావు, కొంతమంది ఇంకో హాయిస్ట్ అని చెప్పుకుంటారు. అరే ఆ దాంట్లో మంచి చెడు, బలం బలహీనతలు, అర్థం అన్నీ కలిసి ఉంటాయి. అలా కాదు, నువ్వు సత్యవాదం అని చెప్పుకొని చెప్పాడు. ఎవరు చెప్పగలరా? కొంతమంది తన లెగసీని కంటిన్యూ అవ్వడానికి, అనుచరుల బృందానికి తన ఇష్టగా చెప్పుకోవడానికో, తన ఫాలోవర్స్గా ఉండాలి సొసైటీలో అనేటువంటి పేరు గురించి తప్పించేటువంటి మేధావులు ఉన్నటువంటి దేశం ఇది. అలాంటి సిచ్యువేషన్ ఆయన ఏం చెప్పాడంటే, అలాంటి సందర్భాలు ఏం చెప్పాడంటే, నువ్వు సత్యవాది అనుకో అని చెప్పాడే కానీ గాంధీ అనేటువంటి పిలుపు అది సరైనటువంటిది కాదనేటువంటి చెప్పాడు. అంటే నువ్వు అట్లా అనుసరించాల్సినటువంటి మరుక్షణం నువ్వు సత్యాన్ని తప్పిపోతావు, నువ్వు సత్యాన్ని అనుసరించడం తప్పిపోతావు నువ్వు అనేటువంటి చెప్పాడు. ఎందుకంటే ఆ రకంగా గైడెన్స్ ఇచ్చినటువంటి వ్యక్తి అంత సింపుల్గా జీవితాన్ని మన కళ్ళ ముందు అలాంటి మహానుభావుడు జీవించి చూపాడు జీవితం. ఆఫ్టర్ ఆల్ నీ జీవితం నా జీవితమే. కనుక మిత్రులారా, ఇవాళ గాంధీ అవసరం సొసైటీకి ఉంది. గాంధీ గురించి చెప్పడానికి నాకు తెలిసి భారతదేశంలో ఎవరు కూడా చెప్పలేనంత పర్ఫెక్ట్గా గాంధీని ఇవ్వగలిగినటువంటి సంస్థ జైభారత్ అనేటువంటి విషయాన్ని నేను ధైర్యంగా చెప్పగలను. ఆ మాటకు వస్తే గాంధీనే కాదు, జీసస్ని కానీ, ఆ మాటకు వస్తే జీసస్నే కాదు, ఏ మతానికి సంబంధించినటువంటి మంచిని కానీ, ఏ తత్వానికి సంబంధించినటువంటిది, ఏ ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి విషయం కానీ జైభారత్ పట్టు చూపించినంత స్పష్టంగా ఎవరు కూడా చూడలేరు. ఎందుకంటే ఈ దృష్టి, మేము రమణమూర్తి గారు ఒక విషయం చెప్తారు, బాగా గుర్తుపెట్టండి మీరు. వాదనలో లేదా ఏ విషయంలోనైనా నువ్వు ఎప్పుడైనా గెలవాలంటే ఒకటే గుర్తుపెట్టుకో, అవతలోడు చెప్పింది నిజమైతే నువ్వు యాక్సెప్ట్ చేయి.
అవతలోడు చెప్పేది కరెక్ట్ అనుకుంటే నువ్వు యాక్సెప్ట్ చేయి అంటాడు. ఇవాళ జైభారత్ కూడా అదే చెప్తుంది. మేము ఇది కరెక్ట్ అనుకుంటున్నాం జైహోగా జైభారత్గా, ఇది కరెక్ట్ కాదు ఇది కరెక్ట్ అని తెలిసిన రోజు మేము యాక్సెప్ట్ చేయగలుగుతాం. ఇది మా దమ్ము, ఇది మా గట్స్, ఇది మన బలం. బలహీనత ఎప్పుడు వస్తుందంటే నేను చెప్పిందే కరెక్ట్ అనుకున్నప్పుడు, నేను పట్టుకున్న కుందేలకు మూడే కాళ్ళు అన్నప్పుడు నువ్వు ఓడిపోతావు. మేము సత్యాన్వేషకులం, మేము అన్వేషకులం. ఈరోజు మాకు నిజమనిపించినట్టు మేము మాట్లాడడానికి, దాని గురించి ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉంటాం. రేపు ఇది కాదు ఇంకోటి అని చెప్పిన వెంటనే మరుక్షణం దాన్ని యాక్సెప్ట్ చేయగలిగినటువంటి గట్స్ ఏ ఫిలాసఫీకైనా ఎవరికైనా ఉన్నాయనంటే ఒక్క జయభారత్కే. జయభారత్ బలం ఏంటంటే అదే. ఎప్పుడైనా సరే మేము సత్యాన్ని యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉంటాం. ఈ క్షణం సత్యం ఇలా ఉంది, ఇప్పటిదాకా నువ్వు ఉన్నది కాదే అని చెప్తే వెంటనే యాక్సెప్ట్ చేయగలిగేటువంటి మేధావులు కానీ, తత్వవేత్తలు కానీ, ఫిలాసఫీ కానీ, మతాలు కానీ ఎవరైనా ఉన్నాయా? ఎవరు కూడా లేరు. అది జయభారత్ బలం, అది జయభారత్ గట్స్. మిత్రులారా, నేనేం చెప్తానంటే ఇవాళ సొసైటీ సర్వనాశనం అవుతా ఉంది. మంచి లేదు, చెడు లేదు, చెప్పేవాడు లేడు, వినేవాడు లేడు, అసలు ఆ వైపు ఆలోచనే లేదు. ఎందుకు బతుకుతున్నామో తెలియదు, దేని గురించి జీవిస్తున్నామో తెలీదు, ఏం చేస్తున్నామో తెలీదు. నీ కళ్ళ ముందు నారాయణ గురు బతికాడు, నీ కళ్ళ ముందు గాంధీజీ ప్రాణాలు అర్పించాడు. జీవితం అంటే ఏంటనేది నీ కళ్ళ ముందు పరిచి చూపించారే. ఇవాళ స్క్రీన్లో ఇక్కడ చూపిస్తున్నంత స్పష్టంగా. కానీ ఏం నడుస్తుందంటే సొసైటీలో ఇవాళ మతోన్మాదం గురించి రమణమూర్తి గారు మొన్న ఎలక్షన్లో ఆయన రిజల్ట్ వచ్చిన తర్వాత అంటా ఉన్నాడు, మతోన్మాదం పెరిగిపోతూ ఉంది, ఈ మతోన్మాదం పెరిగిపోతా ఉంది ఈ దేశంలో, ఎలా ఎదుర్కోవాలి? ఎవరికైనా ఉందా? మీరు ఎప్పుడైనా ఎక్కడైనా మాటల సందర్భంలో ఈ మాట మాట్లాడి చూడండి, నిన్ను పిచ్చోడు చూసినట్టు చూస్తారు. అర్థం కాదు సొసైటీ ఏం జరుగుతుందో, ఏం జరుగుతుందో, ఏం నడుస్తుందో. ఈరోజు ఏ వాదాలు లేవు, ఏ ఫిలాసఫీ లేదు, ఏ ఉద్యమాలు లేవు భారతదేశంలో. చెప్పేవాడు లేడు, కన్ఫ్యూజన్, ఏం తెలీదు, ఎవరు లేరు చెప్పేవాళ్ళు. ఒకే ఒక్క ఆశా కిరణం జయభారత్. ఎందుకు బతుకుతున్నావయ్యా ఈ రోజు అంటే జయభారత్ ఉంది కాబట్టి బతుకుతున్నాం.
జై భారత్ లేకుండా ఉంటే అంతా చీకటే, ఏ రోజు వస్తామో తెలియదు. ఒకే ఒక హోప్, వాళ్ళు జై భారత్ ఉంది కాబట్టి, జై భారత్ మాట్లాడుతుంది కాబట్టి, అందుకే స్పష్టంగా ఇవాళ మనం మాట్లాడుతూ ఉన్నాం. జై హో అనేటువంటి సంస్థ Jai Bharat Association for Integrity, Harmony and Oneness అనేటువంటి ఒక స్పష్టమైన ఎజెండాతో ఇవాళ జై భారత్ జై హో మాట్లాడుతూ ఉంది. చాలా మంది షాక్ తింటున్నారు, అర్థం కావట్లేదు, ఇప్పటిదాకా వాళ్ళ పరిభాష కాదు ఇది. కానీ ఒక రోజుటికి యావత్ ప్రపంచాన్ని ఆక్రమించేటువంటి కాన్సెప్ట్ జై భారత్కు ఉంది. వేరే ఏ రకమైనటువంటి ఫిలాసఫీలు కానీ, ఏ రకమైనటువంటి భావాత్మాలు కానీ ఇవాళ లేవనేటువంటి విషయం మనం స్పష్టంగా అర్థమైనటువంటి ఈ క్రమంలో ఏటికి ఎదురెదుతున్నటువంటి మనం మరింత సంఘటితంగా, మరింత స్పష్టంగా, మరింత బలంగా ముందుకెళ్ళడానికి ఇవాళ జైహో 2వ జాతీయ సమ్మేళనం నిర్వహించుకుంటా ఉన్నాం. రేపు కౌన్సిల్ జరుగుతూ ఉంది. ఈ డిసెంబర్ 19 నుంచి జనవరి 30 దాకా ఏవైతే జరుగుతాయో ఇవి 12 రాష్ట్రాల, 16 రాష్ట్రాల కాదు, భారతదేశం అంతా ఆక్రమించాలనేటువంటి ఆకాంక్షని మీ ముందు వెళ్ళబుచ్చుతూ ఈరోజు అవకాశం ఇచ్చినటువంటి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నా. జై భారత్.